హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్ర ఏంటో ఇది రిషిగాడిని తలుచుకుంటూ సిగ్గుపడుతూనే ఉంటుంది అంటూ కృతి నెత్తి మీద ఒక్కటి చచ్చింది. రిషి కాల్ చేయగానే వినయ్ లిఫ్ట్ చేసి రిష్విక్ వచ్చారా? రిషి ఆ వచ్చాను వినయ్ గారు. సారీ అండి, చాలా టైట్ షెడ్యూల్, మీతో సరిగ్గా మాట్లాడటానికి టైం దొరకలేదు. వినయ్ అయ్యో it's okay. కృతి నచ్చిందా వచ్చిందా? రిషి ఎక్కడికి? వినయ్ ఓ మీకు తెలియదు కదా, తను ఎయిర్పోర్ట్లో ప్రీతికి కనపడింది. రితి రిషి ప్రీతి అన్నాడు సీరియస్గా. వినయ్ ఇదంతా కాదు రిష్విక్, నేను మిమ్మల్ని కలవాలి, ఎప్పుడు కలుద్దాం? రిషి ఇవాళ బిజీ, రేపు కలుద్దాం, టైం నేను చెప్తా, ప్లేస్ మీరు చెప్పండి. Vinay thank you so much Rishvik, మీరేమీ బాధపడకండి. కృతి తనంతట తానే మీ దగ్గరకు వస్తుంది అంటూ కాల్ కట్ చేశాడు రిషి. నెక్స్ట్ డే వినయ్ వాళ్ళ గెస్ట్ హౌస్లో time night seven thirty. Rishi car వచ్చి ఆగింది. మనోడు స్టైల్గా దిగాడు. వినయ్ అక్కడే ఉండి thank you ఇచ్చి లోపలికి తీసుకెళ్లాడు. రిషిని కూర్చోమని తనే స్వయంగా జ్యూస్ తెచ్చి ఇచ్చాడు. రిషి వెరీ నైస్ వినయ్ గారు, మీ గెస్ట్ హౌస్. వినయ్ రిషి ఆ గారు గీరు ఎందుకు కానీ కాల్ మీ వినయ్. రిషి సరే వినయ్, నువ్వు ఎలా అంటే అలా. వినయ్ నీకు కొన్ని నిజాలు చెప్పాలి, విన్నాక నువ్వు రియాక్ట్ అవుతావో తెలియదు, బట్ చెప్పాలి. కానీ అంటూ ఎంట్రన్స్ వైపు చూస్తున్నాడు. రిషి ఏంటి వినయ్, ఎవరైనా రావాలా అని అడిగాడు. వినయ్ ఆ Rishi sorry Rishvik just a minute అంటూ బయటకు వెళ్ళాడు. ఐదు నిమిషాల తర్వాత కారు ఆగగానే సుప్రజ కృతి దిగారు. కృతి వినయ్ చూసి కోపంగా సుప్రజతో అక్క ఇక్కడెందుకు తెచ్చావు అని అరిచింది. సుప్రజ చెల్లి ప్లీజ్, వినయ్ నీకేదో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తానంటే తీసుకొచ్చా. కృతి ఏంటి ఈయన చెప్పేది, మొన్న ప్రీతి అంతా చెప్పింది ఈయన గారి సంగతి అంటూ కోపంగా చూసింది. వినయ్ అది కాదు సుకృతి, నా మాట విను, ఒకసారి లోపలికి రా ప్లీజ్ అన్నాడు. కృతి నేను రాను అంటూ కారెక్కింది. వినయ్ సుప్రజకి సైగ చేశాడు ఎలాగైనా లోపలికి తీసుకురా అని. సుప్రజ నువ్వు వెళ్ళు నేను తెస్తా అనేసరికి వినయ్ లోపలికి వెళ్ళాడు టెన్షన్గా. సుప్రజ ఓయ్ యాక్టర్ మీ ఆయన అయినా ఆయన కన్నా బాగా యాక్ట్ చేస్తున్నావు, ముందు పద అనగానే కృతి ఏమనుకున్నావు అంటూ లోపలికి వెళ్ళింది. అక్కడ రిషిని చూసి ఈ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వినయ్ జ్యూస్లు తేవడం చూసి కోపంగా నువ్వా ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగింది రిషిని. రిషి నువ్వు వస్తున్నావని తెలియక వచ్చావే పొట్టి దానా. కృతి ఏంట్రా కరెంట్ పోల్ పళ్ళు రాలగొడతా. రిషి పైకి లేచి హ్యాండ్స్ మడుస్తూ రావే రాలగొట్టు చూద్దాం అంటూ చెయ్యి ఎత్తి పంచ్ ఇవ్వబోయాడు. సుప్రజ నవ్వుకుంటూ సోఫాలో సెటిల్ అయింది. వినయ్ వాళ్ళ ఇద్దరితో నా మాట కొంచెం వినండి ప్లీజ్ అనగానే రిషి సరే ఏ ఏంటో చెప్పు అన్నాడు. కృతి అక్క నీ ఫుడ్డీ బీ నీ హుడ్బీకి చెప్పు ఆ చింపాంజీని అటువైపు తిరగమని. రిషి చింపాంజీనా? మరి నువ్వు పొట్టి రాక్షసి. కృతి నువ్వే డకోటా గాడివి. వినయ్ అమ్మో వామ్మో వీళ్ళిద్దరి మధ్య అసలు పడటం లేదుగా. ఇప్పుడు నేను ఏం చెప్పినా గొడవే. ఇప్పుడు ఏం చేయాలి? రిషి నేను డకోటా అయితే నువ్వు చీకిపారేసిన టెంకి మొహం. కృతి ఏదో అనబోతుంటే వినయ్ కృతి ప్లీజ్ యార్ లిజన్ టు మీ అన్నాడు. కృతి సరే చెప్పండి జ్యూస్ తీసుకుంటూ. రిషి పాపం బుడ్డోడు అలసిపోయాడు. వినయ్ అసలు ఏం జరిగిందంటే నువ్వు చెప్పి ప్రీతి చెప్పి రిషి వీడియోలో చెప్పి ఎన్నిసార్లు వినాలయ్యా మనోళ్ళు, అందుకే నేను చిటికే వేస్తా వన్ టూ త్రీ. వినయ్ అది జరిగింది అంటూ కృతి వైపు చూశాడు. చెప్పబ్బా ఇదంతా మొన్న ప్రీతి చెప్పింది, కొత్తగా ఏముంది ఇందులో అని అడిగింది. రిషి వినయ్ కాలర్ పట్టుకుని you cheater, నువ్వు చేసావా ఇదంతా? I will I will see your end అన్నాడు సీరియస్గా. వినయ్ రిష్విక్ ప్లీజ్ నేను చెప్పేది విను, ఏదో నీ మీద ఉన్న కోపంతో చేశా, బట్ నెల క్రితం రియలైజ్ అయ్యాను సుప్రజ వల్లనే అంటూ సుప్రజ దగ్గరకు వెళ్ళి తన చేయి పట్టుకుని కృతి రిషి మీ the మీ ఇద్దరూ నన్ను క్షమించండి ప్లీజ్, నా పగ కోసం మీ ఇద్దరికీ చాలా పెయిన్ ఇచ్చాను, I am very sorry. And నాకు సుప్రజ వల్లనే తెలిసింది కృతి ఆ టైంలో ప్రెగ్నెంట్ అని. కృతి రిషి వైపు బాధగా చూసింది. రిషి ఫేస్లో సీరియస్నెస్ వచ్చింది. వినయ్ ఫైనల్గా ఒక్కటే చెప్తున్నా, నేను లవర్ లవర్స్ని విడదీశా అనుకున్న ఆ రోజు కృతికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వస్తే సుప్రజ చెప్తే తెలిసింది నేను విడదీసింది భార్యాభర్తలనని. ఇంకా ఈ మధ్య తెలిసింది.
కాబోయే పేరెంట్స్ని విడగొట్టానని. అది నాకు చాలా బాధగా కలిగించింది. అందుకే ప్రీతితో మాట్లాడి తనలో చేంజ్ తెచ్చా. ఇంకా మీ ఇద్దరూ కలిస్తేనే కానీ నాకు గిల్టీనెస్ తగ్గదు అన్నాడు. రిషి వినయ్ నువ్వు చెప్పాల్సింది చెప్పావు. But give me some time. Kriti ఏంటి నీకు టైం ఇచ్చేది? నువ్వు నాతో ఉండటానికి ఇష్టపడ్డా నేను రెడీగా లేను. I hate you అంటూ అక్క రా నేను కారులో వెయిట్ చేస్తా అనేసి వెళ్ళిపోయింది. రిషి కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. బయట కృతి కారు దగ్గర నిలబడి ఏడుస్తుంది. రిషి ఫాస్ట్గా వచ్చి తనని కారులోకి ఎక్కించి తన కళ్ళు తుడిచి హగ్ చేసుకున్నాడు. కృతి ఏంటో నానా నాకు అబార్షన్ సంగతి గుర్తు వస్తే చాలా డల్ అయిపోతు అయిపోతా. రిషి ఏడవకు చిన్ను నా బుజ్జి కదూ, మన బేబీ మన దగ్గరకు తిరిగి వస్తుంది చూడు కావాలంటే అని తల మీద ముద్దు పెట్టాడు. కృతి కళ్ళు తుడుచుకుంటూ పద మన ఇంటికి వెళ్దాం అన్నది. రిషి వెళ్దాం నువ్వు దిగి నీ కారు ఎక్కు అనగానే కృతి అది నువ్వు ఇచ్చిన కారే గిఫ్ట్గా అంటూ నవ్వింది. రిషి అందుకే నాకు రిటర్న్లో నువ్వు చాలా ఇవ్వాలి అంటూ లిప్స్ అందుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత కృతి సరే నువ్వు వెళ్ళి వంట చెయ్యి నేను వచ్చి తినిపెడతా అంటూ కారు దిగింది. రిషి నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. లోపల సుప్రజ వినయ్తో thank you Vinay, నువ్వు నీ తప్పు తెలుసుకొని మా చెల్లిని రిషిని కలపటానికి చాలా ట్రై చేస్తున్నావు. వినయ్ అది నా బాధ్యత సుబ్బు. సుప్రజ అయితే నేను ఇంకా మన పెళ్ళి సంగతి చూడమని మా ఇంట్లో చెప్తాలే. వినయ్ ఇప్పుడు కాదు, రిషి కృతి కలిసే వరకు మనకు పెళ్ళి సంగతి వద్దు. సుప్రజ సరే ఒక పని చెయ్, నువ్వు అయితే అన్నీ చెప్పావు, వాళ్ళ ఇద్దరికి కొంత టైం ఇవ్వు. వినయ్ అంటూ అంటూ ఏదో ఆలోచిస్తున్నాడు. నెక్స్ట్ డే రిషి రెడీ అవుతుంటే కృతి తనకి స్నాక్స్ వేస్తూ రిషి నిన్ను ఏమైనా నిన్న ఏమైనా ఓవర్ చేశానా అని అడిగింది. రిషి ఏం లేదు ఏం? కృతి వినయ్ పెళ్ళి సంగతి తర్వాత చూద్దాం అన్నా అన్నాడంట. మా అక్క ఒక్కటే షంటుతుంది నన్ను అంటూ బుంగమూతి పెట్టింది రిషికి షూ లేస్ కడుతూ. రిషి లేదు బుడ్డి, వినయ్కి ఆ మాత్రం డోస్ పడాలి, నువ్వు ఏం ఫీల్ అవ్వకు. సరే కానీ మేఘా సంగతి ఏం చేశావు? కృతి పైకి లేచి రిషికి ఫోన్ కారు కీస్ ఇచ్చి నేనేం చేయాలి రిషి సార్, ఏం చేయాలన్నా మీరే. రిషి వన్ వీక్ దాటింది, కనీసం వచ్చి సారీ చెప్పి తన జాబ్లో జాయిన్ అవ్వాలి కదా. అబ్బే రాలే, అసలు నీకు పిఏ అంటే విశ్వానే ఎప్పటికీ అన్నాడు.
కృతి అది నాకు తెలుసు. బట్ నువ్వే ఆ రోజు తనని జాబ్లో నుండి తీసేశా అన్నావ్. నా వల్లే కదా అని నేను మాట ఇచ్చేశా. రిషి సరే తన సంగతి నేను చూస్తా అండ్ వినయ్ సంగతి తేలితే నేను మన విషయం అనౌన్స్ చేస్తా బాయ్ అంటూ కృతికి హగ్ చేసుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపు తర్వాత కృష్ణ వచ్చాడు. కృతి కారు ఎక్కిన దగ్గర నుంచి తన్నే సీరియస్గా చూడటం చూసి ఏమైంది మేడం అని అడిగాడు. కృతి నువ్వు కూడా మీ సార్ పార్టీనేగా అని అడిగింది. కృష్ణ అంటే నీకు నిజం? కృతి అన్నీ తెలుసు కానీ ఎంత యాక్ట్ చేశావ్? అబ్బబ్బబ్బా మీ సార్ని నా ముందే తోయడం నేనంటే అమితమైన గౌరవం ఆయనంటే కోపం అన్నట్లు అన్నది సీరియస్గా. కృష్ణ సారీ మేడం నాకు సార్ చెప్పింది చేశా. కృతి ఆ అర్థమైంది నీ సంగతి తర్వాత చెప్తా ముందు వారంలో ఈ వారంలో మేఘా ఏమైనా నేర్చుకుందా అది చెప్పు. కృష్ణ ఏం నేర్చుకోవడమో ఏమో మేడం ఎప్పుడు చూడండి వాళ్ళిద్దరూ కొట్టుకునే ఉంటారు నిమిషం పడదు అన్నాడు. కృతి సరే నేను చూస్తా అన్నది. కృతి వెళ్ళేసరికి విశ్వ వర్క్ చేసుకుంటున్నాడు. తన్ని చూసి పైకి లేచి విష్ చేశాడు. కృతి ఒక్కసారి లోపలికి రా అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళింది. విశ్వ లోపలికి వచ్చి మేడం నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు సీరియస్గా. కృతి అది తేల్చాల్సింది నేను కాదు మీ సార్. విశ్వ ఏం మాట్లాడలేదు. కృతి సరే అసలు విషయం ఏంటంటే ఇంక నుంచి మీ సారే కృతి గ్రూప్స్కి చైర్మన్. విశ్వ నమ్మలేనట్లుగా అవునా మేడం అన్నాడు. కృతి అవును విశ్వ నేను మన హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ అన్నీ రిషికి ఓన్ చేశా. విశ్వ చాలా హ్యాపీ అండ్ కొంచెం షాకింగ్గా ఉంది మేడం. కృతి ఆహా సో నువ్వే మీ సార్ పిఏ ఇక్కడ అన్నది. విశ్వ మరి మీరు? Kriti head head for all chefs అంతే. విశ్వ మేడం మేఘమాల ఆ రోజు వీడియో చూపించి బెదిరిస్తుంది. ఆడపిల్ల అని నేను ఆగాను లేకపోతే ఈ పాటికి కృతి ఆ లేకపోతే కొడదామనే సరే ఆమె సంగతి ఇవాళ తేలిపోతుంది. నువ్వు కామ్గా నీ వర్క్ చూసుకో అన్నది. విశ్వ వెళ్ళిపోయాడు. కాసేపు తర్వాత మేఘ వచ్చి విశ్వ పక్కనే కూర్చుంది. కృతి సీసీ కెమెరాలో నుండి చూస్తుంది. మేఘ ఏంటి విశ్వాసం నన్ను చూడగానే విష్ చేయాలని చెప్పాగా విశ్వ. మేఘ ఆహాహా ఏంటి ఆ చూపు వెళ్ళు వెళ్ళి మేఘమాల బ్రేక్ఫాస్ట్ చేయలేదు మంచి ఆకలి మీద ఉంది ఎమ్మెల్యే పెసరట్టు పెట్టుకురా. విశ్వ లేచి వెళ్తుంటే మేఘ హాల్లో హలో మాస్టర్ అల్లం పచ్చిమిర్చి తక్కువగా ఆనియన్స్ ఎక్కువగా వేయమని చెప్పు. ఆ కొబ్బరి చట్నీ ఇంకా టమాటా చట్నీ కూడా వేయించు అన్నది. కృతి నవ్వుకుంటూ బ్యాడ్ గర్ల్ అన్నది. విశ్వ తీసుకొచ్చి ఇచ్చాడు. మేఘ తినటం మొదలుపెట్టింది. కృతి వచ్చి మేఘ అనగానే మేఘ షాక్ అయ్యి లేచి Good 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 morning madam. అది మరి టిఫిన్ తినలేదు అందుకే. కృతి it's okay కానివ్వు అంటూ ఎదురుగా కూర్చుని చూస్తుంది. విశ్వకి నవ్వొస్తుంది. కృష్ణకి షాకే. బుడ్డి పాప ఏమాత్రం మొహమాటం లేకుండా ఫుల్గా లాగేస్తుంది. మేఘాకి కారం అనిపించింది. ఎక్కిళ్ళు వచ్చాయి. ఎవరో వాటర్ బాటిల్ ఇచ్చారు. గటగటా తాగేసింది. బాటిల్ సగం పైన తాగేసి తినటంలో మునిగిపోయింది. కారం బాగా ఎక్కువైనట్లుంది అని వినపడి చూసేసరికి రిషి. తన్నే కోపంగా చూస్తూ మేఘ బాటిల్ వదిలేసింది. రిషి ఫాలో మీ అంటూ కృతి క్యాబిన్లోకి వెళ్ళి కృతి చైర్లో కూర్చున్నాడు. తన వెనకే కృతి, విశ్వ. ఆ వెనకే భయపడుతూ మేఘ వచ్చింది. కృతి ఎదురుగా కూర్చునింది. విశ్వ లోపలికి, మేఘమాల లోపల. రిషి మేఘమాల ఏం చేస్తున్నావ్ అని అడిగాడు కోపంగా. మేఘ అది అంటూ నీళ్లు నములుతోంది. రిషి విశ్వతో నువ్వు కాసేపు బయటకు వెళ్ళు అన్నాడు. విశ్వ ఛ సార్ తిట్టే సీన్ చూడటం లేదు అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. Rishi you devil, what are you doing here అంటూ కళ్ళు పెద్దవి చేసి చూశాడు. మేఘ సార్ మేడం తినమన్నారు. కృతి ఆహాహా నా మీదే పెట్టేశావా? రిషి కోపంగా ఏంటి Sukriti, as a head of the చెఫ్గా మీరు మరీ ఇంత అసలు ఇస్తారా? మేఘాకి ఏమీ అర్థం కావటం లేదు. కృతి రిషి సార్ ఆమె బ్రేక్ఫాస్ట్ చేయలేదనంటేను. రిషి ఓహో రేపు వచ్చి మా ఇంట్లో ఎవ్వరూ తినలేదు అని ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తుంది తెస్తుంది. అప్పుడు అందరికీ తినిపిస్తారా అంటూ కోపంగా చూశాడు. Kriti I am sorry sir. Megha అయోమయంగా చూస్తుంది కృతి వైపు. రిషి చిటికేస్తూ హలో ఇక నుంచి ఇక్కడ కూడా నేనే నీ బాస్, నేనే చైర్మన్. సుకృతి కూడా నీలాగా ఎంప్లాయ్. మేఘ షాక్. రిషి వెళ్ళి విశ్వాని పిలుచుకురా అనగానే మేఘ విశ్వ దగ్గరకు వెళ్ళి సార్ పిలుస్తున్నారు అన్నది డల్గా. విశ్వ లోపలికి వచ్చాడు. మేఘ కూడా వచ్చింది. రిషి విశ్వ నువ్వు ఆమె గారికి అంత భయపడాల్సిన అవసరం లేదు. తను వీక్లీ టూ టైమ్స్ ఇక్కడికి వస్తుంది నీకు అసిస్టెంట్గా. తనకి ఏం పని చెప్పాలో నీ ఇష్టం అంటూ పైకి లేచి పద అంటూ కళ్ళెగరేశాడు. ఫుడ్డీ పాప పరుగో పరుగు రిషి క్యారవాన్ దగ్గరకు. రిషి కృతి వైపు విశ్వ వైపు చూసి మీ ఇద్దరికి ఓ ఓ షాకింగ్ న్యూస్. సంజయ్ని పది నిమిషాల క్రితం పోలీసులు అరెస్ట్ చేశారు. కృతి వాట్ అన్నది ఆశ్చర్యంగా. రిషి జరిగింది చెప్పాడు. రెండు రోజుల తర్వాత ఒకరోజు ఎర్లీ మార్నింగ్ సుకృష్లు ఇంకా నిద్ర లేవలేదు. ఆ రోజు సండే. కాలింగ్ బెల్ మోగుతుంది. కృతి లేచి వెళ్తుంటే రిషి నేను చూస్తా అంటూ వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా అభి. రిషి అభి అన్నాడు ఆశ్చర్యంగా. కృతి చూడి కూడా లేచి వచ్చింది. అభి లోపలికి వచ్చి కామ్గా సోఫాలో కూర్చున్నాడు. రెండు నిమిషాలు అయినా ఏం మాట్లాడటం లేదు. రిషి తన పక్కనే కూర్చుని ఏంట్రా అని అడిగాడు. Abhi I am so sorry Rishi అంటూ హగ్ చేసుకున్నాడు. రిషి కృతికి సైగ చేశాడు టీ తెమ్మని. కృతి వెళ్ళను అని తల అడ్డంగా ఊపుతుంది.
రిషి కళ్ళతో ప్లీజ్ అంటూ చెప్పేసరికి కోపంగా వెళ్ళింది. రిషి అభిని వదిలి సారీ చెప్పటానికా ఇంత పొద్దున్నే వచ్చావ్? అభి అది కాదురా, నేను మీ ఇద్దరికీ చాలా లాస్ చేశాను. బట్ మిత్ర చెప్పే వరకు నేను రియలైజ్ అవ్వలేదు. రిషి రేయ్ ఒకటి చెప్పు, మిత్ర చెప్పే వరకు నీకు తెలియదారా? అభి ఏం మాట్లాడలేదు. రిషి అభి నాకు అర్థం అయింది, నువ్వు చాలా ఎంబారసింగ్గా ఫీలవుతున్నావ్. అభి అసలు చెప్పకుండానే వెళ్ళిపోదామనుకున్నా. ఇంకో త్రీ అవర్స్లో ఫ్లైట్. కానీ మీ ఇద్దరికీ ఫైనల్గా కనపడదామని వచ్చాను. రిషి అంటే ఏంట్రా ఫైనల్? నీ పెళ్ళికి మమ్మల్ని పిలవవా? అభి ఏం మాట్లాడలేదు. కృతి టీ తెచ్చి ఇచ్చింది. అభి కృతితో కృతి నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. కృతి కోపంగా ఏదో అనబోతుంటే రిషి సైగ చేశాడు. కృతి సరే అభిరామ్ బాయ్, హ్యాపీ జర్నీ అంటూ లోపలికి వెళ్ళింది. అభి టీ తాగేసి పైకి లేచి రిషిని పైకి లేపి గట్టిగా హగ్ చేసుకుని వెళ్ళిపోయాడు.